V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఎస్, నా ఫస్ట్ ఫ్రేమే చెప్పుంటుంది నేను ఏ స్టోరీ గురించి చెప్పబోతున్నానో ఆర్ దేని గురించి చెప్పబోతున్నానో అనేది మీకు స్పష్టంగా అర్థమయ్యే ఉంటుంది. ఎస్, monalisa కుంభమేళా ఎంత నోళ్ళల్లో నానుతుందో కుంభమేళాలో కనిపించినటువంటి ఈ monalisa అనే అమ్మాయి కూడా అంతే నానుతుంది, అందరి నోర్లలో నానుతోంది. అండ్ ఇంకోటి ఏంటంటే సోషల్ మీడియాలో మీరు ఎక్కడ కూడా కుంభమేళాకు సంబంధించి ఓపెన్ చేసి చూడగానే monalisa మాత్రమే చాలా ఎక్కువగా కనిపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఎస్, యాక్చువల్లీ monalisa కుంభమేళా ఎప్పటి నుంచి అయితే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి కూడా ఈమె వార్తల్లో రోజు నిలుస్తూనే ఉంది. ఆమె కోసం సర్చ్ జరుగుతూనే ఉంది. ఆమె అందం అలాంటిది. సో ఈరోజు ఆమెకు సంబంధించిన ఇంకో అప్డేట్ నేను చెప్పబోతున్నా. యాక్చువల్లీ ప్రయాగ్రాజ్లో జరుగుతున్నటువంటి ఈ కుంభమేళ ఎంత గ్రాండ్గా జరుగుతుందో మనందరికీ తెలిసిందే. అండ్ ఇప్పటికే కోట్లాది మంది భక్తులు కూడా పుణ్యస్నానాలు ఆచరించారు కుంభమేళాలో. అండ్ ప్రతిరోజు కోట్లాది మంది భక్తులు కూడా కుంభమేళాకి వస్తూనే ఉన్నారు. అండ్ కుంభమేళాలో సాధులు కావచ్చు, సంతులు కావచ్చు, అఘోరాలు కావచ్చు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. ఇటీవలే గ్లామరస్ స్టార్ సాధ్వి హర్ష రిచార్య, ఐఐటి బాబా, కేజీల కొద్దీ గోల్డ్ వేసుకున్న అఘోరి, చోటు అఘోరి, తలపై పావురం, ఇలా అనేక మంది వెరైటీ అఘోరాలు వార్తల్లో నిలిచిన సిచ్యువేషన్. అంతేకాకుండా కొన్నిసార్లు ఈ ఫేమస్ పర్సనాలిటీస్ వార్తల్లో ఉంటూ కాంట్రవర్సీస్ కూడా క్రియేట్ చేశారు వీళ్ళందరూ కూడా. సో కుంభమేళాలో ప్రస్తుతం ఈ తేనె కళ్ళ సుందరి, ఈ అమ్మాయి monalisa పేరు సోషల్ మీడియాలో అయితే తెగ వైరల్ కావచ్చు, ట్రెండింగ్గా మారిపోయిన సిచ్యువేషన్. అంతేకాకుండా ఆమె వీడియోలు కావచ్చు, ఫోటోలు కావచ్చు సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున వైరల్గా మారిపోతున్నాయి. ఆమె ఇండోర్కి చెందినటువంటి యువతి కుంభమేళాలో రుద్రాక్షలు, జపమాలలు అమ్ముకునేందుకు వచ్చారు. చాలా అంటే చాలా చిరు వ్యాపారి అనుకోవచ్చు. ఆమె జస్ట్ మాలలు కావచ్చు, లేదంటే రుద్రాక్ష మాలలు ఎవరైతే కుంభమేళకు వస్తారో వాళ్ళకి అమ్ముకోవడానికి వచ్చినటువంటి అమ్మాయి. అసలు ఈ అమ్మాయి ఎందుకు వైరల్గా మారింది ఒక్కసారి చూద్దాం. పిల్లి కళ్ళు, ముక్కుకు పుడక, అందమైన నవ్వు, ఈ సహజ సౌందర్యానికే ప్రతి ఒక్కరూ ఫిదా అవుతున్నారు. ఇలా ప్రయాగ్రాజ్ కుంభమేళాలో మాలలు అమ్ముకునే అమ్మాయి సోషల్ మీడియాలో వైరల్గా మారిపోయింది. ఆమె పేరు monalisa bhosle. ఆమె స్వస్థలం వచ్చి మధ్యప్రదేశ్లోని ఇండోర్. అక్కడి నుంచి కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాగ్రాజ్ కుంభమేళాకు వచ్చింది. కుంభమేళా 144 సంవత్సరాలకు అంటే ఇది చాలా ప్రత్యేకత కలిగినటువంటి కుంభమేళా. చాలామంది వివిఐపీస్ కావచ్చు, అందరూ సాధులు సంతులు ఇట్లాంటి వాళ్ళందరూ కూడా వచ్చి పుణ్య స్నానాలు ఆచరిస్తున్నారు. సో ఆ కుంభమేళాకి పాపం చిరు వ్యాపారిలాగా ఆమె మధ్యప్రదేశ్లోని ఇండోర్ నుంచి మాలలు కావచ్చు, రుద్రాక్షలు అమ్ముకోవడానికి వచ్చింది. సో మోనాలిసది చాలా నిరుపేద కుటుంబం. తండ్రితో పాటు కుటుంబ సభ్యులంతా రుద్రాక్ష ముత్యాల హారాలు అమ్ముకుంటూ జీవనం సాగిస్తూ ఉంటారు. ఎక్కడ కుంభమేళాలు, హిందూ ధార్మిక వేడుకలు జరిగినా వీరు అక్కడికి వెళ్ళి మాలలు అమ్ముతూ ఉంటారు. ఇది కొత్త కాదు వాళ్ళు చేసేది. చాలా ప్లేసెస్లో ఇట్లాంటివి జాతరలు జరుగుతుంటాయి, మేళాలు జరుగుతుంటాయి కదా, అక్కడికి వెళ్ళి వీళ్ళ ఫ్యామిలీ మొత్తంగా కూడా ఈ కుంభమేళా ఈ మేళాలలో అందరూ కూడా హారాలు ఇట్లాంటివన్నీ అమ్ముకుంటూ ఉంటారు. సో ముఖ్యంగా సన్యాసులు, సాధు సంతులు ఎక్కువగా హాజరయ్యే ప్రాంతాల్లో ఈ కుటుంబం ఎక్కువగా ఉంటుంది. ఇలా ఇది సంచార జాతికి సంబంధించిన కుటుంబం ఇవిది. అయితే మహాకుంభమేళ ప్రారంభానికి ముందే ప్రయాగ్రాజ్ చేరుకుంది. అక్కడ monalisa మాలలు అమ్మడం ప్రారంభించింది. ఈ క్రమంలో ఎవరో ఆమె వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టారు. ఆమె సహజ అందం నెటిజన్లను ఆకట్టుకోవడంతో ఓవర్ నైట్ ఇండియన్ బ్యూటీగా మారిపోయింది monalisa. పేరుకు తగ్గ అందం ఆమెదంటూ నెటిజన్లు కొనియాడడం స్టార్ట్ చేశారు. సో ఒకళ్ళ నుంచి ఒకళ్ళు, ఒకళ్ళ నుంచి ఒకళ్ళు అట్లా షేర్ చేసుకోవడం స్టార్ట్ చేశారు. అట్లా కుంభమేళా ప్రారంభం నుంచి కూడా ఈమె ఫేమస్ అవుతూనే వస్తూనే ఉంది. ఆమె అందం ఎంత పని చేసింది అనే కాడికి వచ్చింది ఇప్పుడు. అంటే ఎక్కువ ఫేమస్ అయితే కూడా అసలు ఏం చేయాలో అర్థం కాక ఏమంటారు, ఆగమాగం చేస్తున్నారట ఆమెని. ఆమె పరిస్థితి ఏందో ఇప్పుడు ఒకసారి చూద్దాం. సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారడంతో మోనాలిసాకు ఫ్యాన్స్ ఎక్కువైపోయారు. ఆమెను నేరుగా చూసేందుకు ప్రయాగ్రాజ్ కుంభమేళాకు పర్యాటకులు వచ్చి ఆమెను చూడ్డానికి ట్రై చేస్తున్నారు. ఒకసారి చూడొచ్చు, వాళ్ళ ఫ్యామిలీ పాపం ఆమెను కాపాడుకునే ప్రయత్నం చేస్తుంది. ఇగో సోషల్ మీడియాలో బాగా ఫేమస్ అయినా కూడా ఇట్లాంటి పరిస్థితి ఉంటుంది. ఒక్కసారి చూడండి ఆమె పరిస్థితి. జస్ట్ మాల లేదో అమ్ముకోవడానికి సరే ఒక 2-3 వీడియోలు నావే కనిపిస్తున్నాయి అని అంటే తీస్తున్నారు అంటే ఎవరికైనా సంతోషం వేస్తుంది. ఇప్పుడు ఎట్లుందో చూడండి, ఇప్పుడు ఎట్లా మారిపోయిందో చూడండి. ఇదే ఇప్పుడు లేటెస్ట్ న్యూస్ అనమాట. సో అలాగే ప్రధాన మీడియా ఛానల్స్ ప్రతినిధులు కావచ్చు, యూట్యూబర్స్ కావచ్చు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, ఆమె వీడియోల కోసం ఎగబడుతున్నారు. దీంతో monalisa వ్యాపారం చేసుకోలేకపోతోంది. పాపం వాళ్ళేదో పొట్టగూటి కోసం మాలలు లేకపోతే రుద్రాక్ష మాలలు అమ్ముకోవడానికి వచ్చినటువంటి కుటుంబం. ఇట్లా మొత్తం మీడియా అంతా వెంటబడేసరికి అసలు వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు ఈమెను కాపాడుకోవడానికే సరిపోతుందట. మాలలు వాళ్ళ వ్యాపారం అంతా చౌపట అయిపోయింది అని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా గోల గోల చేస్తున్నారు. చివరికి పరిస్థితి ఎలా మారింది అంటే ఆమె ఎక్కడుంటే అక్కడ ప్రజలు గుమిగూడి రద్దీ ఎక్కువ అయిపోతుంది. అలాగే యువతి కుటుంబం నివాసం ఉండే టెంట్ వద్దకు వందలాది మంది వస్తున్నారు. ఇలా ఆమె అందం పెద్ద సమస్యను తెచ్చిపెట్టింది. చూసిరా, ఎక్కువ అందం ఉన్నా ఎక్కువ వైరల్ అయిపోయినా కూడా ఈ గిట్లాంటి సిచ్యువేషన్ వచ్చింది అని వాళ్ళ పాపం వాళ్ళ కుటుంబమే వాపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. అట్లుంటుంది. ఇలా మోనాలిసాను చూసేందుకు వస్తున్న వారు కేవలం సెల్ఫీలు, వీడియోలకే పరిమితం అవుతున్నారు. ఆమె వద్ద మాలలు కొనేవారి కంటే ఇలా ఊరికే చూసేందుకు వచ్చేవారి సంఖ్య ఎక్కువైపోయింది. దీంతో వ్యాపారం దెబ్బతినడమే కాదు, కూతురు ఇబ్బంది పడుతోందని గమనించిన తండ్రి ఆమెను స్వస్థలానికి పంపించినట్టు తెలుస్తోంది. ఏం చేయాలి మరి? ఆ తండ్రి ఏం చేస్తాడు? ఇంకా గత్యంతరమే లేదు కదా. పాపం ఏదో వ్యాపారం చేసుకోవడానికి వస్తే ఆమెను ఆగమాగం చేసి వాళ్ళ కుటుంబాన్ని ఆగమాగం చేసి మొత్తంగా ఎవరంటే వాళ్ళు ఈ monalisa ఎక్కడుంది, ప్రయాగ్రాజ్ కవరేజ్ కోసం పోయిన వాళ్ళందరూ కూడా ఈమె ఎక్కడుందో, వాళ్ళు నివాసం ఉండే ప్రాంతం ఎక్కడుందో కనుక్కోవడము, అక్కడికి పోవడము, ఇక మొత్తం వాళ్ళ చుట్టూ చేరడము, ఆమె సెల్ఫీల కోసం వీడియోల కోసం ఎగబడ్డము, ఇదే నడుస్తుందట. ఇంకేం చేస్తాడు ఆమె తండ్రి? దెబ్బకి వాళ్ళ ఊరికి పంపించేసిండట. సో తన బిజినెస్ దీనివల్ల చాలా దెబ్బతింటోందని, ప్రతిరోజు వందలాది మంది తనతో ఫోటోలు, వీడియోలు, రీల్స్ చేసేందుకు తన దగ్గరికి వస్తున్నారని monalisa చెప్పుకొస్తోంది. అంతేకాకుండా కొందరు తనతో అసభ్యంగా ప్రవర్తిస్తున్న సందర్భాలు కూడా ఉన్నాయని ఆమె బాధపడుతున్నారు. ఇది ఏం పైత్యం ఇది? అంటే ఆమె అందం ఇప్పుడు ఏం చేసిందన్నట్టు ఆమెకు నష్టమే చేస్తుంది, లాభం ఏం చేయలే, నష్టమే చేస్తున్నట్టు లెక్క. తండ్రేమో ఊరికి పంపించేద్దామని ఫిక్స్ అయిపోయిండు, ఊరికి పంపించేసిండు. ఓ ఎగబడి ఆమె వ్యాపారం నడిపిస్తలేరు, కాకుండా అసభ్యంగా కూడా ప్రవర్తిస్తున్నారట. ఏం చేయాలిగా, ఏంది ఇది, ఎందుకు వచ్చిండ్రా బాబు అనే కాడికి తీసుకొచ్చిర్రు ఈ పిల్లని. monalisa ఎంత ఫేమస్ అయిందో అట్లనే అన్ని బాధలు కూడా పడుతోంది. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోరు. సో ఆమెను ఎవరు ఇంటర్వ్యూ చేశారో కానీ ఒక్కసారిగా ఆమె సోషల్ మీడియాలో పూర్తిగా వైరల్గా మారినారు అండ్ షేక్ చేస్తున్నారు సోషల్ మీడియాను. ఆమెను ఇంటర్వ్యూ చేసేందుకు యూట్యూబర్లు, మీడియా వాళ్ళు ఆమెకు తెగ ఇబ్బంది పెడుతున్నారట. దీనివల్ల monalisa చాలా ఇబ్బంది పడుతోంది. ఈ క్రమంలో మోనాలిసాకు ఒక బాలీవుడ్ డైరెక్టర్ నుంచి క్రేజీ ఆఫర్ వచ్చిందని వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు ఇది వైరల్గా మారింది. దీన్ని చూసిన నెటిజన్లు కుంభమేళా పుణ్యమా అని ఆమె తలరాతే మారిపోయిందని కూడా చాలామంది సోషల్ మీడియాలో కామెంట్లు సైతం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక చూడండి ఎట్లా తప్పించుకొని ఎట్లా తిరుగుతుంది మొత్తం. అసలు ఈమె వీడియోల కోసం ఎగబడుతుండ్రట. ఇగో వాళ్ళ వ్యాపారం అది. పాపము వాళ్ళ కుటుంబ సభ్యులు అందరు కూడా ఆమెను కాపాడడానికే అయ్యో మొత్తం వాళ్ళందరూ అదే అన్నట్టుగా ఆమెను కాపాడే చున్నీలతో కప్పుతున్నారు కనబడకుండా. ఇప్పుడు ఒక బాలీవుడ్ డైరెక్టర్ ఆమెకి ఆఫర్ ఇచ్చాడట. చూడండి, ఇంతకు ముందు monalisa ఎట్లుంది, ఇప్పుడు ఎట్లా తయారైంది చూడండి. మొత్తం ట్రాన్స్ఫార్మ్ అనమాట కంప్లీట్లీ. ఆమె లుక్కే మార్చేసిరు పూర్తిగా. హెయిర్ స్టైల్, లిప్స్టిక్ కానీ ఆమె మేకప్ కానీ పూర్తిగా మారిపోయింది. ఆ పిల్లకు పాపం ఏమీ తెలియదు, అంటే అమాయకంగా అసలు ఏమీ తెలియనటువంటి పిల్ల, చాలా న్యాచురల్గా ఉన్నటువంటి పిల్లని పూర్తిగా ఇగో ఇట్లా ఇట్లా తయారు చేసి ఆగమాగం చేసి ఆడ మొత్తం వీడియోలన్నీ వైరల్ చేయడంతో ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ డెఫినెట్లీ ఈమెకు ఆఫర్ ఇస్తుంది, ఎక్కడో ఒక దగ్గర ఆఫర్ దొరుకుతుంది అని అందరూ అనుకుంటూనే ఉన్నారు. అట్లాంటిది ఆఫర్ కూడా వచ్చేసింది అనే వార్తలు వస్తున్నాయి. నిజమే కావచ్చు, ఎందుకంటే ఆమె పూర్తిగా మనం చూడొచ్చు మేకప్ కానీ హెయిర్ స్టైల్ కానీ ఫోటో షూట్ కోసం రెడీ అవుతున్నట్టు స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి ఇప్పుడు మోనాలిసాని మనం పెద్ద screens, not on social media or something, social media ఎలాగో ఉంటుంది, బట్ ఇప్పుడు పెద్ద స్క్రీన్స్లో ఏ సీరియల్ను లేకపోతే ఏ యాక్ట్రెస్గానో డెఫినెట్లీ చూడబోతున్నాం అనేటువంటిది ఇప్పుడున్నటువంటి అప్డేట్. మరి monalisa ఇవన్నీ తట్టుకుంటుందా అండ్ వాళ్ళ ఫ్యామిలీ ఇదంతా తట్టుకుంటుందా? జస్ట్ ఆ కుంభమేళాలో ఒక ఇద్దరితోని ఇంటర్వ్యూ చేసి మాట్లాడినందుకే ఇంతింత రచ్చలేపిరు. మరి ఈమె ఈ పిల్ల మరి ఒకవేళ ఓవర్ నైట్ స్టార్ అయిన తర్వాత మరి ఎట్లా తట్టుకుంటుంది? ఆ ఇండస్ట్రీ కానీ ఆ వ్యవహారం కానీ చాలా డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి అవన్నీ మరి ఎట్లా బ్యాలెన్స్ చేసుకుంటుంది ఏంది అనేది చూడాల్సిందే. ఇప్పుడు అగైన్ ఇప్పుడు monalisa వార్తల్లో నిలిచింది అనుకోవచ్చు.